తెలుగుదేశం పార్టీలో కీలక మహిళా నేత రాజీనామా చేయబోతున్నారు. ఆమె ఎవరో కాదు, పనబాక లక్ష్మి. ఇప్పుడు ఆమె పేరు వినిపిస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే, గతంలో ఆమె ఒక రకంగా ఒకప్పుడు మంచి విన్నింగ్ లీడరే, కేంద్ర సహాయ శాఖ మంత్రిగా కూడా ఆమె పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు నుంచి బాపట్లకు వచ్చి పనబాక లక్ష్మి అక్కడి నుంచి కాంగ్రెస్ తరపున బరిలోకి దిగారు. ఎంపీగా విజయం సాధించి అప్పుడు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వంలో చేనేత, సహజవాయు శాఖలకు సంబంధించి సహాయ మంత్రిగా కూడా కొనసాగారు. రెండు వేల పద్నాలుగులో మరోసారి కాంగ్రెస్ తరపున బాపట్ల నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు పనబాక లక్ష్మి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో టీడీపీలో చేరారు. అప్పుడు పనబాక లక్ష్మి తిరుపతి ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి మరొకసారి ఓటమి పాలయ్యారు. అప్పుడు బల్లి దుర్గా ప్రసాదరావు మృతితో రెండు వేల ఇరవై ఒకటిలో ఉప ఎన్నికల్లో మరోసారి బరిలో దిగి మళ్ళీ కూడా పరాజయం పాలయ్యారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ తరపున సీటు దక్కుతుంది అని చెప్పి ఆశించారు. అలాగే టీడీపీ సీటు ఇస్తుంది అని ఇవ్వాలి అని కూడా Chandrababu గారిని కోరారు అనేది. కాకపోతే ఆమె వరుసగా ఓటమి పాలవడం, Chandrababu గారి ఆమె విజ్ఞప్తిని ఏమాత్రం పట్టించుకోలేదనేది, దీంతో ఆమె తన భర్త కృష్ణయ్యతో కలిసి పార్టీని వీడేందుకు సిద్ధపడుతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఆమె భర్త కృష్ణయ్య దక్షిణ మధ్య రైల్వేలో ఉన్నతాధికార శాఖ అధికారిగా పనిచేశారు. ప్రస్తుతం ఇద్దరూ కలిసి ఒక రాజీనామా చేసి టీడీపీకి కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది అనేది ప్రచారం జరుగుతుంది. ప్రధాన పార్టీలో సీట్లు రాని వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక ఆశాకిరణంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే Nandikotkur Y C P M L A Thogur Arthur Congress పార్టీలో చేరారు షర్మిల గారి సమక్షంలో. ఇప్పుడు పనబాక లక్ష్మి కూడా తన భర్తతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. ఆమె టీడీపీకి గుడ్ బై చెప్పే ఆలోచన చేస్తున్నారు. ఒక రకంగా తిరుపతి నుంచి ఈసారి ఎవరు బరిలోకి దిగుతారు ఏంటనేది క్లారిటీ లేదు. ఒకవేళ అది బీజేపీకి వెళ్తే కనుక అక్కడ అలాగే రత్నప్రభ ఉన్నారు కాబట్టి ఆమెను బరిలోకి దింపుతారనేది ఒక ప్రచారం. ఏది ఏమైనా పనబాక లక్ష్మి త్వరలోనే రాజీనామా చేయబోతున్నారా టీడీపీకి, చూద్దాం.